నిర్గమకాండము 34వ అధ్యాయము 23వ వచనము. సంవత్సరమునకు ముమ్మారు నీ పురుషులందరూ ప్రభువును ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సన్నిధిని కనబడవలెను. మనలో చాలామంది కృతజ్ఞత లేమిని బట్టి సమస్యల్లో పడిపోతుంటాము. విశ్వాసం యొక్క పరిమాణమే నీ కృతజ్ఞత యొక్క పరిమాణం. నీవు మారు మనసు పొందినప్పుడు నీవు పొందిన దీవెన మరియు జయము కన్నా ఇప్పుడు నీవు మరి ఎక్కువ దీవెన జయాలు చూస్తావు. నీవు దాని కొరకు దేవునికి కృతజ్ఞత చెల్లించకపోతే నీవు దేన్నో పోగొట్టుకుంటావు. కొంతమంది పరిశుద్ధులు రాత్రి సమయాల్లో లేచి దేవుని స్తుతించారు. దేవునికి కృతజ్ఞత చెల్లించుటకు నీవు కొంత సమయాన్ని తీసుకొనవలసి ఉన్నావు. యూదులు సంవత్సరంలో ముమ్మారు యెరూషలేములో దేవుని సన్నిధిలో ఉండాలని కోరబడ్డారు. అది సౌకర్యములు లేని ఒక దీర్ఘమైన ప్రయాణము అయినప్పటికీ వారు వెళ్ళవలసి ఉన్నారు. వారు మార్గములో ఏమి చేయుదురని నీవు ఆలోచిస్తున్నావు? ఒక ప్రజగా మరియు వ్యక్తిగతముగా దేవుడు వారికి చేసిన దాన్ని వారు ఆలోచించేవారు. అయితే వారు మెస్సియను మరియు ఆయనలో దేవుడు వారికి చేసిన దాన్ని పోగొట్టుకున్నారు. వారి ఈ ప్రయాణాలు ఆయన రాకడను గూర్చిన నిరీక్షణను సజీవముగా కాపాడినవి. కొన్నిసార్లు వారు కుటుంబాలతో వచ్చారు, మందిరంలో అర్పణలు చెల్లించారు. వారి ప్రథమ సంతానము తనకివ్వాలని దేవుడు కోరాడు. ఇవన్నీ ఒక లక్ష్యము కలిగి ఉన్నవి మరియు ఈ విషయాలను నిర్లక్ష్యపెట్టిన వారు శ్రమపడ్డారు. నేడు కూడా దేవుడు ఈ ఉపదేశములను మన కొరకు కలిగి ఉన్నాడు. ఎంత తరచుగా మనము దేవునికి వ్యతిరేకమైన తలంపులతో, ఆశలతో నిండి ఉంటాము. క్రైస్తవునిగా వృద్ధి చెందు క్రమము ఏదనగా నీ తలంపులు దేవుని తలంపుల యొక్క స్థాయిని చేరుట. క్రమముగా నీ తలంపులు నిన్ను విడిచిపెట్టును. దేవుని తలంపులు నీలో ఎక్కువగా స్థిరపరచబడినవిగా తయారగును. ఈ అన్యదేశంలో క్రైస్తవులుగా ఉండు బాధ్యత గొప్పది. మనము మన అయోగ్యతను గ్రహించి మనలను యోగ్యులుగా చేయుమని దేవుని అడగవలసి ఉన్నాము. కళాశాలలో నీవు ఒక క్రైస్తవునిగా తెలియపరుచుకున్నావా? నీ తలంపులన్నీ క్రీస్తునకు చెందినవిగా చేయబడినప్పుడు అది ఒక గొప్ప విజయము. దేవుని వాక్యము నీలో కార్యము జరిగించి నీవు దేవుణ్ణి హత్తుకునే అంత విశ్వాసము నీకు కలిగేలా చేయును. దినములు జరుగుచుండగా నీవు దేవుని వాక్యమును విలువైనదిగా ఎంచుట మొదలవును. సాతాను వణకుట మొదలగును. చీకటి శక్తులు భయపడి జాగ్రత్తగా ఉండును. నీ జీవితము సంపూర్ణముగా జయముతో ఉండుట నీవు కనుగొనేంత వరకు నీవు ముందుకు వెళ్తూ ఉంటావు. 10 మంది కాదు గాని 1000 మంది క్రీస్తు కొరకు జయించబడతారు. నీ తలంపులు ప్రవచనముగా తయారవ్వగలవు. నీ మాటలు ప్రవచనముగా ఉండగలవు. నీతో సంబంధం గలవారు నిన్ను ఒక కరెంటు తీగగా భావిస్తారు. ప్రవక్తలు ఆ విధంగా ఉన్నారు. మన విశ్వాసం ఎల్లప్పుడూ ప్రవహించే ఊటగా మారి మన చుట్టూ ఉన్న సమాజమును నింపివేయనంత లోతులో మరియు వెడల్పులో ప్రవహించును.
జాన్ వెస్లీ యొక్క సమూహములో వారు ప్రార్థించి, కనిపెట్టి మరియు విధేయులయ్యారు. వారు ఒక స్థలము నుండి మరి ఒక స్థలమునకు వెళ్ళినప్పుడు ప్రతి స్థలమును ఆత్మీయంగా ముంచివేశారు. నీవు ఆయన చిత్తములోనికి వచ్చిన వెంటనే నీ చిత్తము నాశనము చేయబడును మరియు వెనువెంటనే దీవెన యొక్క సంపూర్ణత్వమును నీవు చూస్తావు. దేవుడు మరియు నీవు ఆనందిస్తారు. నీ రక్షణానందము సంపూర్ణంగా ఉండును. పరలోకం యొక్క ప్రవాహములో నీవు ఈదుతావు. నిన్ను ముందుకు నడుపునది తెడ్డు కాదు గాని ప్రవాహమే నిన్ను మోసుకొని పోవును. మోషే దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఒక ప్రకాశించు ముఖముతో తిరిగి వచ్చాడు. అతడు నీవలే ఒక మానవ మాత్రుడు. కానీ ఎంత వ్యత్యాసము! ఈ గౌరవాన్ని అతనికి ఎవరిచ్చారు? దేవుడు. మన నడక, చూపు మరియు జీవిత విధానము బోధించునదై ఉండవలసి ఉన్నది. ఒక క్రైస్తవునిగా ఉండుటలోని గొప్ప ఆధిక్యత ఇదియే. కృపలో వర్ధిల్లుము, ప్రభువులో ఆనందించుము. మీరు నా ప్రజలు. పరలోకపు సత్యాలను మరియు నిత్యమైన సత్యాలను మీకు నేను తెలియజేశాను అని దేవుడు చెప్తున్నాడు. నీవు బైబిల్ను చదివినప్పుడు నిత్యమైన సత్యములను పొందుకుంటావు. ఆ సత్యమును గూర్చిన ప్రవాహములో నీవు ప్రవేశించు క్షణాన ఎవ్వరూ నిన్ను కదిలించలేరు. లోకం ఇంకా చూడని ప్రేమ మరియు కృప యొక్క లోతుల్లోనికి దేవుడు నిన్ను తీసుకుని వెళ్ళును.